ఏపీ మంత్రిగా పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆమెతో ప్రమాణం చేయించారు. అనిత ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ప్రాంగణంలోని కార్యకర్తలు, నాయకులు, అభిమానులు లేచి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలిపారు. అనంతరం ప్రధాని మోదీ, అమిత్ షా, గవర్నర్ తో పాటు సీఎం చంద్రబాబు, అన్న మెగాస్టార్ చిరంజీవిలకు అనిత ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి మంత్రివర్గంలో అనితకు చోటు దక్కడం విశేషం. సీనియర్ల కంటే అనితకు చంద్రబాబు తగిన గుర్తింపునివ్వడంతో పలువురు ఆమె చేస్తున్న సేవలను ప్రశంసిస్తున్నారు.
విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సౌ- సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
అనితా వంగలపూడి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా ఏ వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.